Sunny Leone star cinema Trimukha Telugu రిలీజ్కు సిద్ధమైంది. Sunny Leone ప్రధాన పాత్రలో నటించిన Trimukha చిత్రం తెలుగు ప్రేక్షకుల కోసం సిద్ధంగా ఉంది. అకిరా డ్రీమ్ క్రియేషన్స్ బ్యానర్లో శ్రీదేవి మద్దాలి, రమేష్ మద్దాలి నిర్మించిన ఈ చిత్రంలో యోగేష్ కల్లే, ఆకృతి అగర్వాల్, సిఐడి ఆదిత్య శ్రీవాస్తవ కీలక పాత్రలు పోషిస్తున్నారు. రాజేష్ నాయుడు దర్శకత్వంలో 5 భాషల్లో ఏకాలంలో చిత్రీకరించిన ఈ సినిమా భారీ స్థాయిలో దాదాపు 14 కోట్ల రూపాయలతో నిర్మించబడింది. మేకర్స్ వివరాల ప్రకారం విజువల్ క్వాలిటీ విషయంలో ఎక్కడా కాంప్రమైజ్ చేయకుండా ఒక గ్రాండ్ విజువల్ వండర్గా సినిమాను రూపుదిద్దారు. ఈ నెల 18న టీజర్ రిలీజ్ అవుతుంది. అదే రోజు రిలీజ్ డేట్ కూడా ప్రకటించనున్నారు. డిసెంబర్లో గ్రాండ్ థియేట్రికల్ రిలీజ్ కోసం అన్ని ఏర్పాట్లు పూర్తిగా కొనసాగుతున్నాయని దర్శకుడు తెలిపారు. ఈ సినిమాపై మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.